ప్రమాదం లేకుండా నీ దగ్గరకు వచ్చి నీ పాదాల మీద పడుకోబెడతానమ్మా నా బిడ్డనని చెప్పని అమ్మవారికి శృంగేరి దేవతకు మొక్కుందనమాట. అప్పుడు అతని పిల్లవాడికి జబ్బు తగ్గిపోయింది. ఇక బాగానే ఉంది కొన్నాళ్ళు. తరువాత కొన్నాళ్ళు పోయిన తర్వాత శ్యామ తల్లికి జబ్బు చేసింది. ఏదో ఒళ్ళంతా కురుపులు వచ్చేసి బొబ్బలు లేసి చాలా గందరగోళం అయిపోయింది. ఆవిడ భయభ్రాంతులు అయిపోయింది. ఏదన్నా జరుగుతుందేమో, చనిపోతానేమో అని భయం వేసి మళ్ళీ అమ్మవారికి మొక్కుంది. అమ్మా, నాకు కూడా ఈ జబ్బు తగ్గిస్తే నేను నీకు వెండి పాదుకలు చేసుకుని వచ్చి నీ చెంతకు వచ్చి నీకు ఇస్తానమ్మా వెండి పాదుకలు అని మొక్కుకుంది కూడా. ఆమె జబ్బు కూడా ఆ తల్లి తగ్గించింది. తర్వాత ఇక కొన్నాళ్ళకి మళ్ళీ ఇంకొక భయంకరమైన జబ్బు వచ్చేసింది. అప్పుడు ఇక నేను ఉంటానా ఉండను అని చెప్పని అనుమానం వచ్చి శ్యామాకి చెప్పిందనమాట. అయ్యా, మనం శృంగేరి దేవతకి ఇలా మొక్కున్నాము, పాదుకులు చేసుకుని వెండి పాదుకులు బహుకరిస్తామని చెప్పని మొక్కున్నామయ్యా, నువ్వు తప్పకుండా ఆ తల్లి దగ్గరికి పోయి బహుకరించాలని చెప్పని ఆ శ్యామతో చెప్పింది తల్లి. కొద్ది రోజులకి ఆమెకి జబ్బు ఎక్కువైపోయి ఏదో జరిగింది, మరణించింది అనమాట. తర్వాత ఈ విషయం శ్యామ మర్చిపోయాడు పూర్తిగా. అప్పటికి దాదాపుగా 30 సంవత్సరాలు గడిచిపోయింది. చూసారా, కాలచక్రంలో మనం చూస్తూనే ఉంటాం, రోజులు గిరా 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 గిరా. అప్పుడే మనం ఈ ప్రోగ్రాం మొదలుపెట్టి 15 రోజులు అయిపోయింది, గడిచినట్టే లేదు. మనకి కాలక్షేపం అసలు ఊహించకుండా జరిగిపోతుందన్నమాట. కాబట్టి వాళ్ళకు కూడా 30 సంవత్సరాలు కాలచక్రంలో తిరిగిపోయినాయి. అతను పూర్తిగా మర్చిపోయాడు. అయితే షిరిడీలో ఒక జ్యోతిష్కుడు వచ్చి ఒక నెల మించి అక్కడ మకాం వేసి ఉన్నాడు. సాయినాథుడి దగ్గరికి వెళ్ళటం, రోజు ఆయన దర్శించుకోవటం, ఆయనకి పూజ చేసుకోవటం, అలా ఎందుకోనో అక్కడ ఉండిపోవాలి షిరిడిలో అని చెప్పని ఒక నెల రోజుల మించి అక్కడే ఉండాడు. ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉంటున్నాడు. అక్కడ భోజనాలకు ఇబ్బంది లేదు, ఎంతమంది వచ్చినా భోజనాలు చక్కగా బాబా ఏర్పాట్లు చేస్తున్నాడు. బయట నుంచి వచ్చిన వాళ్ళకి. సరే, లోకల్లో ఉండే వాళ్ళైతే వాళ్ళు శుభ్రంగా ఇళ్ళకి పోయి తింటారు కొంతమంది. బయట వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళకి బాబా ఏర్పాటు చేస్తున్నాడు. రాధాకృష్ణమాయి ద్వారా వండిస్తున్నాడు. ఆయనకి వండటానికి ఏ లోటు లేదు. కావలసినన్ని బియ్యం పంపిస్తున్నారు భక్తులు. ఇంకా అనేకమైనటువంటి మనకు వండుకోవడానికి సంబంధించిన వస్తువులన్నీ కూడా బాబాకు పంపిస్తున్నారు. ఇబ్బంది లేకుండా రాధాకృష్ణమాయి వండి పెడుతుంది కాబట్టి అతనికి లోటు లేకుండా నెల రోజులు అక్కడే ఉండిపోయాడు.